Hi, hello, నమస్తే అండి. Welcome to my channel.
Hi guys, ఈరోజు లాస్ట్ వీడియోలో చెప్పినట్టుగా compost అది ఎట్లా చేయాలో చూపెడతానని చెప్పాను కదా. నేను ఓన్లీ డ్రై వేస్టే యూస్ చేస్తున్నానండి. డ్రై వేస్ట్ యూస్ చేసి మజ్జిగకి బదులు నేను బియ్యం కడిగినవి ఆ నీళ్ళు ఉంటాయి కదా అవన్నమాట. సో ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ కూడా పీసెస్ చేసి వేసేద్దాము, ఇవన్నీ వేస్ట్ చేయడం ఎందుకు అని చెప్పి ఇలాగా. అండ్ ఇంకొకటి ఏంటి అంటే, నేను అల్లం మనకి మొలకలు వస్తూ ఉంటాయి కదా, సో అట్లా వచ్చినప్పుడు పడేయకుండా ఇట్లా పెట్టేసేయండి, చాలా మంచిగా వస్తాయి. మీకు చూస్తున్నట్టయితే అక్కడ చూసారా, అది యూజువల్గా ఏంటి అంటే మనకి నర్సరీలో వాటిల్లో compost వేరే బిన్స్ ఉంటాయి, సో అవి ట్రై చేయండి. కాకపోతే ఏంటి అంటే అవి నేనేమనుకుంటున్నానంటే లాస్ట్ టైం మీకు చెప్పినట్టుగానే నేను మళ్ళీ మళ్ళీ ఓపెన్ చేసి చేయాలనుకోవట్లేదు. జస్ట్ ఒకసారి చేసిన తర్వాత వాటర్ పోసేసి మూత పెట్టేస్తే అదే ఒక వన్ వీక్ టెన్ డేస్ తర్వాత ఒకసారి చూస్తే మీకు వాటర్ కావాలనుకుంటే పోసుకోవడం, లేదంటే లేదనమాట. అంటే ఒకసారి compost కోసం ప్రిపేర్ చేసింది మళ్ళీ మనం ఓపెన్ చేయాల్సిన అవసరం లేకుండా ఉండేలాగా ప్రాసెస్ చేద్దాం అనుకున్నాను. సో ట్రై చేయడం వల్ల అయితే ప్రాబ్లం అయితే ఏం లేదు కదా, అందుకని నేను వెట్ వేస్ట్ అనేది ఏది తీసుకోవట్లేదు, మొత్తం అంతా డ్రై వేస్టే తీసుకుంటున్నాను. ఎందుకంటే పురుగులు అవి రాకుండా ఉంటాయి. అపార్ట్మెంట్స్లో మీకు తెలిసిందే కదా, పురుగులు వస్తూ ఉంటాయి. దానివల్ల అందరితో మనం ఎందుకు చెప్పించుకోవడం చెప్పండి. ఇదంతా ఎందుకు అలా అనుకున్నా కూడా మనకి కోకోపీట్ వీడియో నేను ఒకటి చేశాను, అదొకటి చెక్అవుట్ చేయండి, మీకు చాలా వరకు డౌట్స్ అయితే క్లియర్ అవుతాయి. ఇప్పుడైతే నేను ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నానంటే, ఫస్ట్ ఏవైతే అల్లం మొక్కలు ఉన్నాయో ఆ మొక్కలో ఉన్న మట్టి, లాస్ట్ టైం మీకు స్నేల్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, స్నేల్స్ అయితే తగ్గాయి కానీ ఆ మట్టిని నేను చెప్పినట్టుగా compost use చేద్దాం అనుకుంటున్నాను. అందుకని అది మార్చేసి యాక్చువల్గా ఇట్లాంటి కుండీల్లో వేస్తే చాలా బాగుంటుంది. ఇవి మావి కాదు, యాక్చువల్గా మా కింద ఉన్న వాళ్ళే అనమాట. వాళ్ళు జస్ట్ అట్లా పెట్టేశారు, భలే వచ్చాయి కదా పూలు అవి. ఇక్కడ ఎండ బాగుంటుందిలేండి, అందుకని మంచిగా వస్తాయి. ఇవి కొత్తగా వేశారనమాట. ఇది యాక్చువల్గా చామంతి అనుకున్నాను నేను, అడిగితే వాళ్ళు చెప్పారు ఇది చుండ్రుకి వాటికి వాడతారు అని చెప్పి. మీకు తెలిస్తే నాకు కమెంట్ చేయండి దాని పేరేంటో, వాళ్ళకు కూడా తెలియదు అన్నారు. అడిగితే వాళ్ళు ఊరి నుండి తెచ్చాము, నాకు కూడా పేరు తెలీదు అని అన్నారనమాట. ఇది వచ్చి మొర మొరవంలో ఒక వెరైటీ అనమాట. ఇంకొక వెరైటీ మనం రెగ్యులర్గా చూసేదే. చాలా గాలి ఉంది ఇక్కడ, అండ్ ఈరోజు చాలా ఎండగా కూడా ఉందన్నమాట. ఏంటి అసలు తగ్గుతుందని చూస్తే అస్సలు ఎండ తగ్గట్లేదు, అందుకనే ఫోర్ అయినా కూడా ఇలాగే ఉంది. చూడండి, నేను మీకు చూపెడతాను ఎంత ఎండగా ఉందో.
ఫోర్ అయింది ఇప్పుడు టైము, అయినా కూడా సూర్యుడికి అసలు జాలి లేదు. ఎంతసేపటి నుంచి వెయిట్ చేస్తున్నాను, అస్సలు తగ్గట్లేదు, వస్తుంది తగ్గిపోతుంది. ఇది ఓవరాల్గా మా మేడ మీద నుంచి వ్యూ అన్నమాట. మంచిగా కాకులు అన్నీ వస్తాయి, అల్లరి చేస్తూ ఉంటాయి బాగా. వ్యూ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడు మనం వీడియోలోకి వచ్చేద్దాము. సో ఇప్పుడైతే నేను ఈ కంటైనర్ని ఎంప్టీ చేసేసి దీన్ని నేను చక్కగా వేరే అంటే లైక్ ఆ మొక్కల్ని సపరేట్ చేసేసి దీంతో ఫిల్ చేసిన కుండీల్లో వేసేస్తాను అనమాట. సో ఇప్పుడైతే అది ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ఇప్పటికే చాలా ఎక్కువ వాగేసాను అనిపించింది నాకే. ఈ మొక్కలన్నీ తీయాలి. ఇది యాక్చువల్గా నేను వస్తుందా రాదా అని డౌట్తో వేసాను అనమాట. మొక్కకి అంటే ఇన్ని ఎందుకు ఒకే దాంట్లో వేసేసాను అంటే అసలు అల్లం వస్తుందా రాదా అని వేసాను. ఇది యాక్చువల్గా నేను ధాన్యం పడి వచ్చింది అనుకున్నాను, ఇక్కడ ఒకటి వచ్చింది. ఇది ఏంటి అంటే వెల్లుల్లిపాయ అనమాట. అది తీసి చూపెడతా. యాక్చువల్గా ఇలా చేయకూడదు, పాపం పెరుగుతుంది. వెల్లుల్లిపాయ పెట్టగానే మంచిగా వేరు వచ్చింది అనమాట. సో నేను ఇది ఏమనుకున్నానంటే ఈ రెండు వచ్చాయి. యాక్చువల్గా నేను చాలా వెల్లుల్లిపాయలు పెట్టాను, పెడితే రెండే వచ్చాయి. ఇదిగోండి, ఆ స్నేల్స్ శుభ్రంగా తినేసాయి అన్నమాట. ఇది ప్రాపర్గా పెట్టలేదు, అందుకనే రాలేదు లోపలికి. సో ఇదిగోండి, వెల్లుల్లిపాయతో పాటు ఎర్త్ వామ్ చూపెడతానని చెప్పాను కదా, కనిపిస్తుందా మీకు? యా, ఎర్త్ వామ్ బోల్డ్ ఉంటాయి. అసలు ఎంత మంచిగా సాయిల్ ఇదైందంటే, ఇది నేను పక్కన పెట్టేస్తాను, పాపం ఇది పాడు చేసాడు ఎందుకు. తీసినవన్నీ ఇందులో ఇలా కలెక్ట్ చేసుకుందాము. దీనికి కూడా రూట్స్ వచ్చాయి, మీకు కనిపిస్తుందా? ఇక్కడ కొంచెం ఎండగా ఉండడంతో చాలాసేపటి నుంచి వెయిట్ చేశాను, వస్తుంది పోతుంది ఎండ, అందుకనే మీరు చూసారా. ఇదిగోండి ఎర్త్ వామ్, మంచిగా చాలా ఎక్కువ ఎర్త్ వామ్స్ ఉంటాయి ఇందులో. దూరం నుంచి తీయండి ఎప్పుడైనా, ఎందుకంటే వేళ్ళకి దెబ్బ తగలకుండా. ఇందులో ఎన్ని ఎర్త్ వామ్స్ రావడానికి రీజన్ ఏంటి అంటే, నేను రెండు ప్రాసెస్లు చెప్తాను అన్నాను కదా, ఇదిగోండి. ఒకటి వచ్చి compost కోసము తయారు చేసింది, అంటే మూత పెట్టేసి. ఇంకా ఇంకొకటి ఏంటి అంటే ఇదన్నమాట. ఇది ఓపెన్ చేయడానికి కూడా వన్ ఆఫ్ the reason అది మీకు చూపెట్టడానికి. కింద నేను మీకు కనిపిస్తున్నా ఇలా అట్ట ముక్కలన్నీ వేసేసి ఇంట్లో యూస్ చేసిన కరివేపాకులు తొక్కలు అంటే వెజిటేబుల్ వేస్ట్ అంతా కలిపి కింద ఒక లేయర్లా ఫామ్ చేసేసాను అనమాట. సో అట్లా ఒక లేయర్లా ఫామ్ చేసేసిన తర్వాత అప్పుడు దాని మీద మట్టి వేసేసి ఈ విత్తనాలు కానీ లేదంటే ఇట్లాంటి మొక్కలు, ఇది యాక్చువల్గా పచ్చిమిరపకాయ మొక్క, మీరు లాస్ట్ వీడియోలో చూస్తే మీకు తెలుస్తుంది, స్నేల్స్ శుభ్రంగా తినేసాయి అన్నమాట. అందుకని ఇవి ఇట్లాగా, కానీ వీటిని కూడా మనం పాడు చేయము, ఇప్పుడు కంపోస్ట్లో పాడేస్తాము. సో ఇప్పుడైతే వీటిని ట్రాన్స్ఫర్ చేసుకుంటాము అన్నమాట. సో ఇప్పుడు మట్టి తీసేద్దాం, చాలా పెద్ద పని ఇది. చెప్పాను కదా ఆ వెజిటేబుల్స్ అన్నీ వేస్ట్ చేసి చేశానని కింద అవన్నీ వేసాను అనమాట. సో అది ఉంచుతాను. నాకు అసలు భయం కొంచెం, ఇంత ధైర్యంగా ముట్టుకుంటున్నాను కానీ చాలా పురుగులు అయితే ఉంటాయి ఇందులో. ఇదిగోండి ఎన్ని ఎర్త్ వార్మ్స్ కావాలో అన్ని ఉంటాయి అన్నమాట. దీనికి సంబంధించిన ప్లాస్టిక్ ఉండిపోయింది, అట్ట మాత్రం మంచిగా లోపల కలిసిపోయింది. ఇది నేను పెట్టి ఒక టూ మంత్స్ అవుతుందండి. కాకపోతే ప్లాస్టిక్ ఉండడం వల్ల అట్ట పెట్టెలన్నీ కూడా అవి తీసేసుకుంది, కలిపేసుకుంది మట్టిలో, ఇది మాత్రం ఉండిపోయాయి. ఇప్పుడైతే మనము ఏవైతే దాంట్లో సపరేట్ చేసామో అవి మనము ఇలాగా చెప్పాను కదండి, పెద్ద పెద్ద కుండీల్లో వేసేద్దాం సపరేట్ సపరేట్. కానీ అది జస్ట్ నేను వస్తుందా రాదా అని చెప్పి అలా కింద మొక్కలేసి, అదే కింద చెత్త వేసి మట్టి వేస్తే మొక్కలు వస్తాయి లేదా అని ఎక్స్పెరిమెంట్ చేద్దామని చెప్పి అట్లా చేశాను అనమాట. అది సక్సెస్ అయ్యాను. అల్లం వేసినా కూడా మంచిగా వచ్చింది. సో అల్లంతో పాటు వెల్లుల్లిపాయ కూడా వచ్చింది అనమాట. ఏం లేదండి, వెల్లుల్లిపాయ వేయడం చాలా ఈజీ. మనం తెచ్చుకుంటాం కదా వెల్లుల్లిపాయలు, దాన్ని మనము ఏదైతే హెడ్ మీకు ఐడియా ఉందా, వెనక సన్నగా తోకలా ఉంటుంది, అది కాకుండా హెడ్ సైడ్ మనము అంటే వెల్లుల్లిపాయని ఏదైతే వెనకతలు సూదిగా ఉంటుంది కదా దాన్ని పైకి పెట్టాలి. కింద మనకి వెల్లుల్లిపాయ ఫామ్లో చూస్తే మీకు ఉల్లిపాయలాగా పుల్ల పుల్లల్లా దొరుకుతుంది. అది మనము మట్టిలో పెట్టుకోవాలన్నమాట. మట్టిన కోకోపిట్ అది రెండు ప్రాపర్గా మిక్స్ చేయలేదు, జస్ట్ అంటే బయట ఎండగా ఉంది కదా అని కొంచెం తడిపాను. తడిపితే ఇది ఇంకా ఆరలేదు, ఈ ఎండ తగ్గట్లేదు అసలు. ఇప్పటికే ఫోర్ థర్టీ అయింది ఈ టైం. ఈరోజు మరీ టూ మచ్ ఉంది ఎండ. ఈ పాట్స్ని మట్టితో నింపేద్దాం. ఇప్పుడు ఈ అల్లంకి వాటికి ఏంటంటే పైననే పెట్టాలండి, because కింద వస్తాయి కదా ఇవి, అందుకని ఫుల్గా నింపేసేయండి. ప్రాబ్లం అయితే ఏం లేదు, ఫుల్గా పై వరకు నింపేసేయండి.
మొత్తం ఫుల్గా పై వరకు నింపేస్తే పైన పెడతాం మనం మొక్క, కింద వస్తాయి ఇవి. ఏంటి బంగాళదుంపలు కానీ ఉల్లిపాయలు కానీ అవన్నీ ఏంటంటే భూమిలో కదా వచ్చేవి. మట్టి కలిపాను కదండి, ఎర్త్ వామ్స్ చూసారా, ఇందులో వేద్దాం. సో అలా అప్పుడు ఏమవుతుందంటే కిందంతా అల్లం వస్తుంది, పైన మాత్రం మొక్క వస్తుంది అనమాట. అలా అని చెప్పి మరీ పైకి పెట్టినా కూడా పాపం గాలికి స్ట్రెంగ్త్ లేక పడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని కొంచెం చూసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే సరిపోతుందో లేదో అని చెప్పి నేను మూడు ఈక్వల్గా వేస్తున్నాను అనమాట. సరిపోకపోతే మనం మట్టి వేసుకోవచ్చు అని చెప్పి. ఇప్పుడు ఇట్లా వచ్చింది కదా, ఫస్ట్ అయితే ఇది నేను మీకు చూపిస్తాను. కొంచెం ఇట్లా ఇదంతా ఇలా లోపలికి పెట్టి దాని చుట్టూ ఇట్లా ఫిల్ చేసేయండి అంతే. వాటర్ వేసేసుకోవడం ఇట్లా అల్లం ముక్కల్ని రీపోటింగ్ చేసేసాము. వీటిని ఒక దగ్గర పెట్టేసి వచ్చేస్తాను. అప్పుడు మనము నెక్స్ట్ compost గురించి మాట్లాడుకుందాము. ఇప్పుడైతే మనం compost ఎట్లా తయారు చేసుకోవాలి ఇంట్లోనే నేను అనేది చూపెడతానండి. ఫస్ట్ అయితే నేను లాస్ట్ టైం చెప్పాను కదా, ఆ లాస్ట్ టైం యూజ్ చేసిన మట్టిని అండ్ చెప్పాను కదండి, ఓన్లీ అట్టపెట్టెలు అవి వేసి చేశాను. కొంచెం నీళ్ళు అవి బయటికి పోయిన తర్వాత నేను మళ్ళీ వాటర్ అది వేయకపోవడం వల్ల అది డ్రైగా అయిపోయాయి అంతే అని. సో అదంతా నేను పడేయకుండా ఇట్లాగా అందులోంచి తీసిందంతా ఇప్పుడు నేను ఇందులో ఫస్ట్ లేయర్ ఆఫ్ ఇది వేస్తాను. యూజువల్గా గ్రీన్స్ కొంచెం బ్రౌన్స్ కొంచెం అట్లా వేస్తారు, బట్ నేను బ్రౌన్స్తోని మాత్రమే చేస్తున్నాను. గ్రీన్స్ వేస్తే ఏంటంటే ఆటోమేటిక్గా మనకి వాటర్ అనేది అదే తీసేస్తుంది. అంటే ఇప్పుడు ఒక ఐటెం కుళ్ళిపోయింది అనుకోండి, దాంట్లోంచి ఎట్లాగో వాటర్ వస్తుంది కదా, అలాగా. సో ఇట్లా అట్ట ముక్కలన్నీ మనకి ఇదంతా అర్జెంట్ అయితే కాదు కాబట్టి జస్ట్ మనం ట్రైలే కాబట్టి ఎన్ని రోజులకి వస్తుందో చూసుకోవచ్చు. ఇట్లాగా చిన్న చిన్నగా కట్ చేస్తే ఏంటంటే కొంచెం ఫాస్ట్గా వస్తుంది అంతే. అండ్ ప్లేస్ కూడా మనకి కలిసి వస్తుంది అనమాట. ఇట్లా డ్రైగా వేసేసిన తర్వాత అన్ని ఇట్లా మొత్తం ఇక్కడ నేను పెట్టిన అట్టపెట్టెలు అన్నీ కూడా ఇట్లా చింపేసేసేస్తాను, అందుకనే ఇట్లా దాచాను అన్నీ. సో ఇదంతా మనకి వేస్టే కదండి, కానీ ఇది ఇప్పుడు మనకి మట్టిలా ఫామ్ అవుతుంది అనమాట, మట్టిలో మిక్స్ అవడం వల్ల. అది ఇప్పుడు దీనికి ఉన్న బ్యూటీ. నేను కొత్త కొత్తగా ట్రై చేస్తున్నాను. పాతది ఎందుకంటే అస్తమాను టూ త్రీ డేస్కి అట్లా చెక్ చేసుకోవాలి యూజువల్గా. అలా చెక్ చేసుకునేది ఎందుకు, ఇట్లా మనకి ఎప్పుడో compost తయారు చేసేసుకొని ఒక బిన్ను రెడీ చేసేసుకున్నాం అనుకోండి, ఎప్పుడో మనకు అవసరమైనప్పుడు ఓపెన్ చేసుకున్న అది వాడుకునేలా ఉంటే బాగుంటుంది కదా అన్న ఉద్దేశంతో నేను ఇట్లాగా కొత్తగా ట్రై చేస్తున్నాను అనమాట. హోప్ ఇది మంచిగా సక్సెస్ అయితే మీరందరూ కూడా ఫాలో అవ్వండి. ఎందుకంటే మనకి ఇది చాలా సింపుల్. ఇంట్లో ఒక టబ్బు ఉంటే చాలు, దానికి కన్నం పెట్టాలి, దాని కింద నీళ్లు పోకుండా ఇంకొకటి పెట్టాలి, ఆ వాటర్ వస్తే compost ఉంది, పురుగులు వస్తాయి, ఇలాంటి అల్లరి ఏమి ఉండదు మనకి, ఎవరైనా చేసుకోవచ్చు అనమాట. అండ్ రెండో ప్రాసెస్ చెప్పాను కదండి ఆల్రెడీ, అల్లం మొక్కలు వేసిన దగ్గర నేను మీకు చూపెట్టాను కదా, మట్టి కింద నేను ఇట్లాగా బ్రౌన్ షీట్స్ వేసేసి వాడిన కూరగాయలు, ఆకులు అవన్నీ కూడా వేసేసి దాని మీద యాజ్ యూజువల్ మనము మట్టి మొక్కల కోసం తెచ్చుకుంటాం కదా, సో ఆ మట్టిని వేసి మొక్కలు పెట్టాను అనమాట. చాలా బాగా వచ్చింది. సో అట్లా కూడా మేడ మీద మొక్కలు వేసుకునే వాళ్ళు అలా వేసుకోండి. ఇంకా మళ్ళీ మీకు దానికోసము compost చేయాలి, లేదనుకుంటే మంచిగా లిక్విడ్ ఫర్టిలైజర్స్ వేయాలి, అట్లాంటి బాధే ఉండదు అనమాట. ఎందుకంటే ఆల్రెడీ కింద మీకు ఫర్టిలైజర్ తయారైపోతుంది, మనం వేసిన వెజిటబుల్స్లో వాటితో ఫర్టిలైజర్ తయారైపోతుంది కాబట్టి మళ్ళీ స్పెషల్గా ఫర్టిలైజర్ వేయాల్సిన అవసరం ఉండదు. చూసారా, ఇట్లాగా ఓ లేయర్ వేసుకోవాలి. దీని నిండా మీకు బోల్డ్ వానపాములు ఉంటాయండి, దానికోసం మీరు అంత ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు మనం దీన్ని ఏం చేయాలంటే వాటర్ వేసేయాలి. అంటే దీన్ని మ్యాక్సిమం ఎంత వీలైతే అంత వెట్టగా ఉండాలన్నమాట. ఇది ఎంత వెట్టగా ఉంటే అంత మంచిగా తయారవుతుంది అన్నమాట. అంటే దానికి మనం సపోర్ట్ చేయాలి, హ్యూమిడిటీని క్రియేట్ చేయాలి, అప్పుడు కదా మనకి ఆ మట్టి మంచిగా ఇదవుతుంది. సో ఒక లేయర్ ఆఫ్ మట్టి మనం వేసేసుకున్నాం కదా, మళ్ళీ మనము ఈ అట్టపెట్టెలు వేసేసుకుందాం. ఇట్లాగా ఇంతవరకు నిండిపోయింది, ఇంకా బోల్డ్ అట్టపెట్టెలు ఉన్నాయి, బట్ నేను ఏం వేయలేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే గ్రెయిన్స్ అస్సలు వేయలేదు కదా అని మొన్న మునగాకు తీసుకొచ్చారనమాట, పిండి చే అదే మునగాకు పొడి చేయమని చెప్పి, నేను అది మర్చిపోయాను యాక్చువల్గా. దానివల్ల అది ఇట్లా అయిపోయింది. దాన్ని వేస్ట్ చేయకుండా ఇట్లా వేసేయచ్చులే అని చెప్పి ఇందులో వేసేసాను. సో ఇప్పుడు ఇది వేసిన తర్వాత కొంచెం మనం పైన ఇంకా గడ్డితోని లేయర్ వేసేసుకొని దాని మీద మట్టి వేసుకుందాము. సో అట్టపెట్టెలు కావాలనుకుంటే మళ్ళీ మనం ఓపెన్ చేస్తాం కదా, అప్పుడు ఇక్కడ నుంచి కాస్త కొంచెం కిందకి దిగిపోతుంది అనమాట, బాగా ఇదై. అప్పుడు కావాలనుకుంటే మిగిలిన అట్టపెట్టెలు వేద్దాము. ఇప్పుడైతే కొంచెం గడ్డి అదంతా వేసేద్దాము. అప్పుడు ఇంకొకటి ఏంటి అంటే అట్టపెట్టెలు మనం వేసేటప్పుడు ఇట్లాగా ప్లాస్టిక్ ఏదన్నా ఉంటే తీసేసేయాలి ఖచ్చితంగా. ప్లాస్టిక్ ఇదిగోండి ఇట్లాగా మన అడ్రస్లు అవి ఉంటాయి కదా, అలాంటివన్నీ తీసేసి మాత్రమే వేయాలి. ఇప్పుడైతే మట్టితో ఫిల్ చేసేద్దాం గడ్డి వేసేసి. ఇది ఆల్రెడీ ఎండిపోయిందే కాబట్టి మనకి పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. మంచిగా ఇట్లాగా ఇదంతా పోసేసుకొని ఇదైతే సక్సెస్ అవ్వాలి హోప్ ఈ మెథడ్. ఇట్లా ఈ మట్టి నిండా బోల్డ్ ఎర్త్ వామ్స్ ఉంటాయి. చూసారా ఎంత పెద్దది ఉందో ఎర్త్ వామ్, కనిపిస్తుందా? ఇదిగోండి చాలా ఎర్త్ వామ్స్ ఉంటాయి ఇందులో. కొన్ని కొన్ని చచ్చిపోతాయి కూడా ఇలా తీసేటప్పుడు పాపం. అది ఇట్లా ఫుల్గా మన ఇంట్లో ఏది ఉంటే గ్రీన్స్ ఉంటే గ్రీన్స్, ఎండిపోయిన ఆకులు ఉంటే అవి, ఇంకా మొత్తం ఏది కలి కనిపిస్తే అది వేసేసేయచ్చు. సో కొంచెమే మట్టి, ఎందుకంటే ఆ బ్యాలెన్స్ ఏదైతే ఉందో ఆ మట్టి మళ్ళీ మనం నెక్స్ట్ టైం వాడుకోవడానికి పనిచేస్తుందని ఉంచాను. ఎందుకంటే మొత్తం మళ్ళీ బ్రౌన్స్ అన్నీ వేసేసి ఆ మట్టి వేసేస్తే సరిపోతుంది అనమాట. ఆయాసం అయితే చాలా వచ్చేస్తుంది. ఈ మట్టి ఈ మొక్కలు అవి ఏంటంటే లైక్ పిల్లల్లాగే అండి. ఇవి పెరిగినప్పుడు అంతా మంచిగా చూడగానే ఆనందం వస్తుంది. బట్ అవి ఒకసారి ఏమైనా అయిపోతే బాధేస్తుంది కదా, అందుకలా అన్నాను. ఇది వచ్చి చూసారా బంగాళదుంపలు అనమాట. వీటికి ఇలా వచ్చాయి. సరే ఎట్లాగూ ఇచ్చేసాను కదా అని చెప్పి చూద్దాంలే అని ఇట్లా పెట్టాను. సో ఇక్కడ పెడతా వస్తుందేమో అని. ఎలాగూ ఓ వన్ వీక్ తర్వాత నేను తీస్తాను, తీసి చూస్తాను. అప్పుడు మొక్కలు ఏమన్నా ఫామ్ అయితే మూత పెట్టేస్తాను కదా అని అదొక ఇంకొక డౌట్ కూడా ఉండింది అనమాట. సో ఫుల్గా మంచిగా మొక్కలు రావాలి, రావు నాకు తెలిసి. ఇది మూత పెట్టేస్తాను కాబట్టి ఎండ తగలకపోతే మొక్క రాదు. లేదు అనుకుంటే ఇది తీసేసి వేరేగా కింద సపరేట్గా వేస్తాను, అది బెటర్.
అప్పుడు మొక్క వస్తుందేమో, బట్ చూద్దాంలే. ఇది ఎలాగో జస్ట్ ట్రయల్ కదా, చూద్దాం. ఒక వన్ వీక్ అయితే ఇట్లా ఓపెన్ చేయకుండా వదిలేస్తాను, వదిలేసి చూస్తాను ఎలా ఉందో. బోల్డ్ వాటర్ వేసాం కాబట్టి మహా అయితే ఏమవుతుంది, చక్కగా వాటర్ అంతా ఇదైపోయి కొంచెం ముద్ద ముద్దగా అయిపోతుంది మట్టి, అంతే. చూద్దాం, ఏదైనా ఎక్స్పెరిమెంట్ కాబట్టి ఎవరో ఒకళ్ళు చేయాలి కదా ఇలాంటి ఎక్స్పెరిమెంట్స్. అప్పుడు చక్కగా మళ్ళీ మిగిలిన వాళ్ళు కూడా యూస్ అవుతాయి. అంతేనండి. ఇప్పుడైతే కొంచెం గడ్డి వేసేసి మూత పెట్టేస్తా. కావాలనుకుంటే ఒక టూ డేస్కి ఒకసారి ఓపెన్ చేసి చూసుకోవచ్చు. అందుకే నేను మ్యాడ్ మీద పెడుతున్నాను అనమాట. ఏమో ఒకవేళ చూడాలనిపిస్తే ఓపెన్ చేస్తాను మధ్యలో. అప్పుడు ఒకవేళ ఇంట్లో పెట్టాను అనుకోండి పురుగులు వచ్చేస్తాయి కదా, అందుకని నేను ఈసారి మ్యాడ్ మీద పెట్టాను. ఇవే కాదు, ఇంట్లో ఎండిపోయిన ఆకులు, పూజ చేసేవి అన్నీ కూడా మనము కింద వేసేసి దాని మీద మట్టి వేసేసి మొక్క వేసేసుకోవచ్చండి. చాలా బాగా వస్తాయి అన్నమాట. అప్పుడు చెప్పినట్టుగా ఇలా compost అవి సపరేట్గా తయారు చేసుకోవాల్సిన అవసరం లేదు. ఆ మట్టిలోనే అవి వేసేయడం వల్ల దానికి అదే ఎప్పుడు కావాల్సింది అప్పుడు తీసేసుకుంటుంది అనమాట. మూత పెట్టేసి ఇలాగే ఉంచేస్తాను. ఒక వన్ వీక్ తర్వాత వచ్చి ఒకసారి ఓపెన్ చేసి మిగిలిన అట్ట ముక్కలు గడ్డి కూడా వేసేస్తాను అనమాట. ఆ గడ్డితో పాటు ఈ మట్టి ఇవన్నీ ఉండిపోయాయి. సో ఇవన్నీ కూడా నెక్స్ట్ చేస్తాను. సో చూద్దాం ఎంతవరకు దిగుతుందో, వన్ వీక్ తర్వాత వచ్చి చూద్దాము. అంటే నా కాన్సెప్ట్ ఏం లేదండి, ఇంట్లో ఉన్న వస్తువులతోనే అది బయట పడేస్తాం కదా, అలాంటి వాటితోనే మనం రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ఎట్లా చేసుకోవాలని. ఈ డ్రమ్లు అలాంటి మూత ఉన్నవి, మూత విరిగిపోయినవి అందరి దగ్గర ఉంటాయి. మూత లేకపోతే ఒక చెక్క ముక్క పెట్టి దాని మీద రాయి పెట్టేసినా సరిపోతుంది. సో అందరి దగ్గర ఉంటాయి కాబట్టి అసలు ప్రాబ్లం కూడా లేదు. ఇంట్లో ఉన్న వేస్ట్ని చక్కగా ఇట్లాగా ఎప్పటికప్పుడు మనం తయారు చేసేసుకున్నాం అనుకోండి, మొక్కలు పెంచుకునే వాళ్ళకి మంచిగా మంచి మట్టి వస్తుంది అనమాట. అసలు మీరు మార్కెట్లో కొన్నా కూడా అంత మంచి మట్టి రాదు. అంత మంచి మట్టి మనకి ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. అలాగా ఎట్లాగ మనం చేసుకోవచ్చు అనేది చూపెట్టాలనేది నా ప్రయత్నం. మీ అందరికీ తెలిసే ఉండొచ్చు, బట్ నేను ఇది కొత్తగా ట్రై చేద్దామని ఇట్లా ట్రై చేశాను.
హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe to my channel అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి, మంచి food తినండి, మంచి నీళ్ళు బాగా తాగండి. Happy gardening. Thank you so much.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని subscribe చేసుకోకపోతే ప్లీజ్ subscribe చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.